ఇప్పుడు మనం మీనరాశి వారి ఫలితాలు తెలుసుకుందాం.
మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు. మీనరాశి. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, సంపద ఒకేలాగా ఉంది, ఖర్చు కూడా ఒకేలాగా ఉంది. రాజపూజ్యం 3, అవమానం 1. తన మాట నెగ్గుబాటు అవుతుంది. నలుగురిలో కాస్త పేరు ప్రతిష్టలు, కీర్తి, సన్మానాలు పొందుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి చాలా మంచి సమయం. ఈ రాశి వారికి ఆర్థిక, శారీరక, మానసిక ఒత్తిడికి గురవుతారు. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అవగాహన లోపం వలన కుటుంబపరమైన సమస్యలు, ఒత్తిడులు ఎదుర్కొంటారు. నెమ్మదిగా వాటన్నిటిని అధిగమిస్తారు. విద్య, ఉద్యోగ విషయాల్లో, వృత్తి రంగంలో మంచి విజయాలు సాధిస్తారు. ప్రతి పనిని పూర్తి శ్రద్ధతో చేస్తారు. అయితే మంచి పనులకు ధనం బాగా ఖర్చు పెడతారు. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మరియు మే నెలాఖరుకు స్థాన చలనం కలుగుతుంది. ట్రాన్స్ఫర్ సూచనలు ఉన్నాయి. సంతానానికి ఆర్థిక పురోభివృద్ధికి అనుకూలంగా ఉంటుంది. అవగాహన లోపం వలన డిసెంబర్లో కుటుంబ సమస్యలు పెరుగుతాయి. ఎదురీదే పరిస్థితి ఉంటుంది. అన్నింటా సర్దుకుని నెమ్మదిగా కష్టాలను అధిగమిస్తారు. ఈ రాశి వారికి క్రమశిక్షణ ఉంటుంది, నియంత్రణ ఉంటుంది, సచ్చీలతను ఆచరిస్తారు, సత్ఫలితాలు పొందుతారు. ఆధ్యాత్మికంగా ఎదుగుదల ఉంటుంది, దైవ బలం ఉంటుంది. ఎంతటి కష్టతరమైన పనైనా సాధించగలుగుతారు. సత్ప్రవర్తన కలిగి ఉంటారు, కార్యసాధకులు అవుతారు. అలాగే కొద్దిగా సోమరితనం ఉంటుంది. తద్వారా పనులు వాయిదా వేస్తూ ఉంటారు, నిర్లిప్తత పొందుతూ ఉంటారు. ఆశావాహంగా లక్ష్యంతో సాధించాలన్న లక్ష్యంతో ఉంటే అన్నిటా విజయాలు సాధించగలుగుతారు. సోదర సోదరీమణులను ఆదరించి వారి అభిమానాన్ని పొందుతారు. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. వారితో మీ సంబంధం అంతంత మాత్రంగా ఉంటుంది. నూతన వ్యాపారాలకు ఇది చాలా మంచి సమయం. కొత్త వ్యక్తులతో వ్యాపార సంబంధాలు ఏర్పరచుకుంటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వ్యాపారం కోసం దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందిస్తారు. అన్ని విధాల కలిసి వస్తుంది. అవగాహనతో పనిచేస్తారు. కష్టపడి పనిచేయడం వల్ల ప్రయోజనాలు పొందుతారు. కానీ మానసిక ఒత్తిడి ఉంటుంది. మానసిక ఒత్తిడితో శారీరక సమస్యలు పెరుగుతాయి. వ్యాధులు, ఆరోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. వైద్య ఖర్చులు పెరుగుతాయి. పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ధనం వ్యయం, ధనం ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. సముద్ర జల ఉత్పత్తుల ఎగుమతిదారులు అధిక ధనం సంపాదిస్తారు.
ఉద్యోగాలు చేసేవారికి ఉన్నతి కలుగుతుంది. రైస్ మిల్లు వ్యాపారులు వృత్తి విషయాలలో సులువుగా సవాలును అధిగమించి విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు నూతన పథకాల ద్వారా స్వావలంబన ఏర్పడి ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3. వీరికి శనివారం యోగప్రదంగా ఉంటుంది. హనుమాన్ ఆరాధన, సుందరాకాండ పారాయణ చేసిన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఈ విధంగా మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా 12 రాశుల ఫలితాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు, కద్దాయి ఫలితాలు ఇవన్నీ తెలుసుకున్నాం. వీటిల్లో కొంతమందికి ఆదాయం ఎక్కువగా ఉండొచ్చు, లేదా ఆదాయం బాగా తక్కువగా ఉండొచ్చు, వ్యయం ఎక్కువగా ఉండొచ్చు, రాజపూజ్యం తక్కువగా ఉండి అవమానాలు ఎక్కువగా ఉండొచ్చు. దాని అర్థం ఏమిటంటే ఇలాంటి పండగ నాడు వారిని ఇబ్బంది పెట్టాలని కాదు, మనకి రాబోయే ఇబ్బందులు కనుక తెలుసుకుంటే తద్వారా వాటికి తగ్గ జాగ్రత్తలు పెద్దలను అడిగి లేదా పండితుల్ని, గురువు గారిని, అమ్మా నాన్నని అడిగి ఆ వచ్చేటువంటి ఇబ్బందిని ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడతారని ఈ విధంగా ఉగాది నాడు పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధర్మంగా ఉండండి, కుదిరినంతగా దైవారాధన చేయండి, కుదిరినంతగా దేవాలయాలు, తీర్థయాత్రలు చేయండి, దాన ధర్మాలు ఆచరించండి. తద్వారా జాతక రీత్యా, నక్షత్ర రీత్యా, గోచార రీత్యా ఏమైనా దోషాలున్నా కూడా అవన్నీ కూడా తొలగుతాయి. ఆయుష్, ఆరోగ్య, ఐశ్వర్యాలు పొందుతారు. అందరినీ కూడా పార్వతీ పరమేశ్వరుడు కాపాడుతారు. ఈ విధంగా మీ అందరికీ కూడా పంచాంగ శ్రవణ అదృష్టాన్ని, నాకు పంచాంగ పఠన అవకాశాన్ని కలిగించిన పార్వతీ పరమేశ్వరుడుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.